ఆస్తి పన్ను, నీటి పన్నులు చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ కమిషనర్ గోల్కొండ నరసయ్య కోరారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపల్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. పట్టణ అభివృద్ధి కోసం నాలుగు కోట్ల ఆస్తి పన్నుకు గాను అంచనా వేయగా ప్రస్తుతం మూడు కోట్ల వరకు పన్నులు వసూలు చేయడం జరిగిందని చెప్పారు. మున్సిపల్ శాఖ అనుమతులు లేకుండా నిర్మాణాలను చేపడితే మున్సిపల్ యాక్ట్ ప్రకారం అక్రమ నిర్మాణదారులపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. కొంతమంది మున్సిపల్ శాఖ అనుమతులు లేకుండా ఇంటి నిర్మాణాలు, వాణిజ్య నిర్మాణాలు చేపట్టడం జరిగిందని, నిర్మాణాలను గుర్తించి మున్సిపల్ శాఖ ద్వారా జరిమానాలు విధిస్తూ ఆస్తి పన్ను వసూలు చేయడం జరిగిందన్నారు. ఎల్ఆర్ఎస్ రుసుము చెల్లించాలనుకునే వారి కోసం ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి వరకు ఇరవై ఐదు శాతం రాయితీ అవకాశం కల్పించిందని తెలిపారు. అవకాశాన్ని వినియోగించుకోవాలని పట్టణ ప్రజలను కోరారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఆర్థిక సంవత్సరానికి గాను నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల డిమాండ్ ఉండగా ఇప్పటి వరకు మూడు కోట్ల ఇరవై రెండు లక్షలు అంటే అరవై ఏడు పర్సెంట్ ఇప్పటి వరకు కలెక్ట్ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఈ మా యొక్క ఇరవై నాలుగు స్థానంలో మేము ఇప్పటి వరకు ఉండడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో కలెక్షన్ చేసి ఈ యొక్క గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ టాప్ టెన్ లో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ప్రజలు ఈ యొక్క కేవలం ఇరవై రోజుల సమయమే ఉన్నందున ప్రజలు మాకు సహకరించి మీ యొక్క ఇంటి పన్నులు, అదేవిధంగా వ్యాపార పన్నులు, అదేవిధంగా నీటి పన్నులు కూడా మా యొక్క సిబ్బంది వచ్చిన వారికి చెల్లించి ఈ యొక్క గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా కొందరు ఇంటి నంబర్లు లేకుండా కూడా చాలా మంది వ్యాపారం కొనసాగిస్తున్నారు. అదేవిధంగా కొన్ని ఏళ్ల నుంచి కూడా ఆ ఇంటి పన్ను నంబర్ కూడా తీసుకోకుండా వాళ్ళు గృహాలలో ఉంటున్నారు. కాబట్టి మీ యొక్క డాక్యుమెంట్ తీసుకొచ్చి ఖచ్చితంగా మీరు నంబర్ తీసుకొని ఇంటికి నంబర్ తీసుకొని ట్యాక్స్ కట్టాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాము.